No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చిన్నముసలి గారి ఫామ్ నుండి 4 పెట్టల్ని ఒక పుంజునైతే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. చిన్న ముసలి గారి ఫామ్ నుండి 4 పెట్టలు ఒక పుంజుని మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ముందుగా ఇక్కడ కనపడుతున్న 2 పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత మరో 2 పెట్టలు, ఆ తర్వాత పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ముందుగా ఈ 2 పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి డేగపెట్ట, మరొకటి వచ్చేసి కాకిపెట్ట. ఫ్రెండ్స్, డేగపెట్ట మరియు కాకిపెట్ట వయసులు చూసుకున్నట్లయితే 8 మంత్స్ వరకు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే బరువులు చూసుకున్నట్లయితే 2 కేజీలుగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. యావరేజ్గా 2 కేజీలు ఉంటాయని చెప్తున్నారు. అలాగే సైజులు వచ్చేసి 20 నుండి 21 అంగుళాల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 20 అంగుళాల నుండి 21 అంగుళాల సైజులు ఉంటాయని చెప్తున్నారు. కాస్ట్లు చూసుకున్నట్లయితే విడివిడిగా తీసుకుంటే ఒక్కొక్క పెట్ట ధర 2000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బల్క్గా అంటే రెండు కలిపి తీసుకుంటే 3600గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. విడివిడిగా సింగిల్గా అయితే 2000, రెండు కలిపి తీసుకుంటే 3600 రూపాయలుగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మరో 2 పెట్టలు డేగ పెట్టలు, రెండు కూడా డేగ పెట్టలు ఫ్రెండ్స్. సైజులు చూసుకున్నట్లయితే 21 నుండి 22 అంగుళాలు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎత్తులైతే 21 నుండి 22 అంగుళాలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అలాగే బరువులు చూసుకున్నట్లయితే 2 కేజీల పైన అంటే 2 కేజీల నుండి 2 కేజీలు 400 గ్రాములు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. యావరేజ్గా 2 కేజీలు పైనే ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. రెండు కలిపి తీసుకుంటే 4000 రూపాయలు, సింగిల్గా అయితే 2600 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈచ్ వన్ అయితే 2600 రూపీస్. రెండు కలిపి తీసుకుంటే, రెండు పెట్టలు కలిపి తీసుకుంటే 4000 రూపాయలకి అందిస్తామని చెప్తున్నారు. మీకు ఈ పెట్టల్లో ఏది నచ్చినా కూడా బ్రదర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కాకిడేగ పుంజు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకిడేగ కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి హెవీ సైజు, డబల్ బాడీ కలిగినటువంటి కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సైజు వచ్చేసి 23 అంగుళాలు, ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజీల 300 గ్రాములు దీని యొక్క బరువుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ప్రస్తుతానికి కండిషన్లో ఉంది, ఇప్పటికిప్పుడైనా కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని కాస్ట్ కూడా చెప్తాను. ఈలోపు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఇవి. చిన్నముసలి గారి కోళ్ళు అంటే ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లోనే అందిస్తూ ఉంటారు. రీజనబుల్ కాస్ట్లో కంటిన్యూగా మనం పెడుతూనే ఉన్నాము. పెట్టిన వెంటనే సేల్ అయిపోతాను జరుగుతూనే ఉంది. కొంచెం గ్యాప్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఒక వారం నుంచి అయితే వీడియోస్ రాలేదు. ఈ రోజు ఈ వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. కోళ్ళు అయితే ఇవి కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. కాస్ట్లు కూడా ఎక్కువేం కాదు, తక్కువగానే ఉన్నాయి. అండ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు, మ్యాక్సిమం మెయిన్ మెయిన్ సిటీస్కి, హైవేలకి. పుంజు కాస్ట్ వచ్చేసి 5800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5800 రూపీస్గా చెప్పడం జరిగింది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ని అయితే వీడియో టైటిల్ ఇవ్వడం జరిగింది. కావాలి అనుకున్న వారైతే సంప్రదించవచ్చు. పుంజు కాస్ట్ వచ్చేసి 5800 రూపాయలు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైటిల్ నెంబర్ని సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.